ఇద్దరు వికలాంగులైన వ్యక్తులు ఒక పెద్ద సంచి మోస్తూ కొత్తగా నగరంలో ప్రారంభమైన పెద్ద కంపెనీకి వెళ్ళడం ప్రారంభించారు. వీరిని ఒక జర్నలిస్ట్ గమనించాడు. ఆ కంపెనీ గురించి అనేక వింతలు, గాసిప్స్ విన్నాడు. వారిని రహస్యంగా అనుసరించాలనుకున్నాడు. కంపెనీ చేరుకున్న తర్వాత జర్నలిస్ట్ షాక్ అయ్యాడు. అక్కడి పనివారంతా చాలామంది వికలాంగులు ఉండడం గమనించాడు. కొందరు ఒక కంటితో, కొందరు ఒక చేతితో, కొందరు ఒక కాలుతో, మరికొందరు వినికిడి సమస్యలతో ఉన్నారని గమనించాడు. అయితే వారి పనితీరును చూసి అతను ఆశ్చర్యపోయాడు. వారు తమ పనిని అద్భుతంగా నైపుణ్యాలను ప్రదర్శిస్తున్నారు. జర్నలిస్టు అనుమానపడి ఆ కంపెనీ యజమాని ఒక పిచ్చివాడేమో అని అనుకున్నాడు. ఇంతలో సూటు వేసుకుని ఒక వ్యక్తి చిరునవ్వుతో ముందుకు వచ్చాడు. అతడే యజమాని అని జర్నలిస్టు గుర్తించాడు. అతనితో మాట్లాడగా యజమాని తన కంపెనీని ఒక పెద్ద కుటుంబంలా చూస్తానని చెప్పాడు. ప్రతి ఒక్కరి పేరు, పుట్టినరోజు అతనికి తెలుసు. ఆ మాటలు విన్న జర్నలిస్టు ఆశ్చర్యానికి గురయ్యాడు. కానీ ఇంకా సందేహంతో ఉన్నాడు. అప్పుడు యజమాని తన మెటల్ కాలును చూపించాడు. తను వికలాంగుడనే విషయాన్ని వెల్లడించాడు. పుట్టుకతోనే వికలాంగుడైన తన తల్లిదండ్రులచే విడిచిపెట్టబడ్డాడని, ఆ బాధను అధిగమించేందుకు టీనేజర్గా ఉన్నప్పుడే అప్పు తీసుకుని ఈ కంపెనీని ప్రారంభించానని చెప్పాడు. ఈ జీవితంలో ఎవరూ వృధా కాదు అని యజమాని చెప్పిన మాటలు జర్నలిస్టు హృదయాన్ని తాకాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.